వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి టార్చ్ బేరర్ అని. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసిన పాపానికి ఇప్పుడు రాత్రి టైంలలో ఎప్పుడు కరెంట్ ఉంటుందో లేదో అని టార్చ్లు వేసుకునే పరిస్థితిలో ఉంది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి టార్చ్ బేరర్ కాదు ఆంధ్ర రాష్ట్రానికి. జగనన్న నగరి ప్రజలకి వందేళ్లకు సరిపడా వరం ఇచ్చారని నగరి నియోజకవర్గ ఎమ్మెల్యే అంటున్నారు. ఇది వందేళ్లకు సరిపడా వరం కాదమ్మా, వందేళ్లకు సరిపడా శాపం అంటున్నారు నగరి ప్రజలు. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని నగరి ప్రజలకి దూరం చేశారు, విద్యార్థులకి యూనివర్సిటీని నాన్ లోకల్ చేశారు, మెరుగైన వైద్యం కావాలంటే తిరుపతికి వెళ్లాల్సిందే, దాన్ని దూరం చేశారు. అదేవిధంగా శ్రీ సిటీని దూరం చేశారు, రేణిగుంట ఎలక్ట్రానిక్ హబ్ని దూరం చేశారు. వీటన్నిటినీ నగరి ప్రజలకు దూరం చేసి అనాథల్లాగా చేసి మమ్మల్ని మీరు ఎలా వరం ఇచ్చారని నోటి నిండా అబద్ధాలు మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఇది ప్రజా అభిప్రాయాలకి విరుద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయం అని నగరి ప్రజలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడము, ధర్నాలు చేయడం, మానవహారం చేయడం, సంతకాల సేకరణ చేయడం, అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేసి తీర్మానాలు చేయడం, ఇవన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకుండా ప్రజా అభిప్రాయాలకి విరుద్ధంగా నగరిని చిత్తూరు జిల్లాలో కలపడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం. మీ యొక్క రాజకీయ స్వార్థం కోసం తీసుకున్న నిర్ణయమే తప్ప నగరి ప్రజలకి దీనివల్ల ప్రయోజనం లేదు అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నగరి, నిండ్ర, విజయపురం మండలాలను తిరుపతి జిల్లాలో కలిపేంత వరకు కూడా ఈ మూడు మండలాల ప్రజలు మా పోరాటం కొనసాగుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా మీ మౌనం వీడండి, లేకపోతే మీరు భావి తరాలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా నేను